Hi my dear YouTube buddies, welcome to one more mini vlog. ఇలా చెప్పి చాలా రోజులే అవుతుంది కదా, ఏం చేస్తాం చెప్పండి, పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉండవు కదా. మీ అందరికీ తెలిసిందే కదా, లాస్ట్ వీడియోస్లో అయితే చూసారు, మేమైతే యాదగిరిగుట్ట స్వర్ణగిరి గుడికైతే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేంత వరకు మీకు చూపించాను. ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది మీకు ఇంతవరకు చెప్పలేదు కదా, చెప్పాల్సిన డే కూడా వచ్చేసింది. కాకపోతే నాకే చెప్పాలి అనే ఒక థాట్ అయితే ఉండట్లేదు అనమాట, అంటే ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఎందుకు ఏంటి అనేది మీకు జరిగిన విషయం చెప్తేనే కానీ అర్థమవుతుంది. చాలా మంది నుండి నేనైతే ఒక మాట విన్నాను, మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలీదు, మనిషి వెళ్తేనే కానీ మనిషి విలువ తెలుస్తుంది అని చెప్పేసి. కానీ అంతగా చౌకెక్కించుకునేదాన్ని కాదు, బట్ ఇప్పుడిప్పుడైతే అర్థమవుతుంది, అవును ఆ వర్డ్ ఎందుకు అన్నారు, ఎందుకు అది నిజం, నిజంగానే ఇది జరుగుతుందా అని చెప్పేసి నేనైతే ఈ 1 వీక్లో రియలైజ్ అయ్యాను. అంతే అండి, ఏదైనా మనిషి ఉన్నప్పుడే మనం ఎన్ని అనుకున్నా తర్వాత ఏమనుకున్నా లాభం లేదు.